Hello friends, I'm Doctor P S Vali. I'm nephrologist based at Hyderabad. ఈ వీడియోలో సీకేడీ పేషెంట్స్ పనికొచ్చే ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, సీకేడీ పేషెంట్స్ డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా డిలే చేసుకోవాలంటే ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలని. మనందరికీ తెలుసు, క్రానిక్ కిడ్నీ డిసీజ్, దీన్నే సీకేడీ అని అంటారు. ఇది ఒక ప్రోగ్రెసివ్ డిజార్డర్, అంటే పర్మనెంట్గా ఒక ప్రోగ్రెసివ్గా బిహేవ్ చేసే ఒక డిజార్డర్. దీంట్లో క్రియాటిన్ అనేది పెరుగుతూ ఉంటుంది. కొద్ది మందిలో ఫాస్ట్గా పెరుగుతుంది, కొద్ది మందిలో స్లోగా పెరుగుతుంది. డయాబెటీస్ ఉందా లేదా, వారి బీపీ కంట్రోల్ ఎలా ఉంది, వారి బాడీ వెయిట్ ఎలా ఉంది, వారి జెనెటిక్ మేకప్ ఎలా ఉంది, వీటన్నిటిని బేస్ చేసుకునే డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ ఆధారపడి ఉంటుంది. ఏదైనప్పటికీ ఒకసారి క్రానిక్ కిడ్నీ డిసీజ్ వచ్చిన తర్వాత డయాలసిస్ స్టేజ్కి వెళ్ళే స్పీడ్ని ఎలా తగ్గించుకోవాలి, మన చేతిలో ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వాటి గురించి తెలుసుకుందాం. ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఒకసారి సీకేడీ అని లేబుల్ అయిన తర్వాత అందరూ ఆలోచించేది క్రియాటినిన్ ఎలా తగ్గించుకోవాలని. అంతకంటే ముఖ్యమైనది ఏంటంటే క్రియాటినిన్ గురించి ఎక్కువ ఫోకస్ చేయకండి. మీరు ఫోకస్ చేయాల్సింది మీ ఓవరాల్ హెల్త్ ఎలా ఉంది, మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంది, మీ బాడీలో నుంచి వాటర్ బయటికి వెళ్తుందా లేక రిటైన్ అవుతుందా, సోడియం ఎలా ఉంది, పొటాషియం ఎలా ఉంది, ఓవరాల్గా మీ జబ్బు యొక్క ట్రాజెక్టరీ ఎలా ఉంది. అంతేగాని మీ ఆనందాన్ని లేక మీ బాధని మంత్లీ మంత్లీ మారే క్రియాటిన్తో మాత్రం ముడిపెట్టుకోకండి. ఆల్వేస్ ఒక లాంగ్ టర్మ్ ప్లాన్, ఒక లాంగ్ టర్మ్ విజన్తో వెళ్ళండి. కానీ కేవలం టనల్డ్ విజన్ మీద మాత్రమే, కేవలం క్రియాటినిన్ మీద మాత్రమే ఆధారపడి దయచేసి మీరు మీ ఆనందాల్ని బాధల్ని క్రియాటిన్తో ముడిపెట్టుకోకండి. You try to detach emotionally from creatinine. మనం గుర్తుపెట్టుకోవాల్సింది లాంగ్ టర్మ్గా డయాలసిస్ని లేక ట్రాన్స్ప్లాంట్ని ఎలా పోస్ట్పోన్ చేయాలని, అంతేగాని మంత్ మంత్కి వారి క్రియాటినిన్ గురించి కానే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాలసిస్కి వెళ్ళే స్పీడ్ని తగ్గించుకోవాలంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేయడం. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల కిడ్నీ డిసీజ్ పర్మనెంట్గా ఎస్టాబ్లిష్ అయిందో వాటిని కంట్రోల్ చేసుకోవడం. అంటే ప్రపంచంలోకెల్లా కిడ్నీ జబ్బు రావడానికి నెంబర్ వన్ కారణం డయాబెటీస్. సో ప్రతి ఒక్క డయాబెటిక్ కూడా ఒకసారి సీకేడీ అని ఎస్టాబ్లిష్ అయిన తర్వాత వారి హెచ్బిఏవన్సీని సెవెన్ కన్నా తక్కువ మెయింటైన్ చేసుకోవాలి. రీసెర్చ్ క్లియర్గా చెప్పేది ఏంటంటే ఎలాంటి డయాబెటీస్లో అయితే H B A one C less than seven ఉంటుందో వారి డయాలసిస్కి వెళ్ళే స్పీడ్ ఆటోమేటిక్గా ట్వంటీ పర్సెంట్ స్లో డౌన్ అవుతుందని. సో మీరు డయాబెటిక్స్ అయితే మీరు చేయాల్సిన first step H B A one C less than seven maintain చేయండి. నెంబర్ టూ, మీరు హై బీపీ పేషెంట్ అయితే మాత్రం మీ బీపీని చాలా వరకు అప్పర్ బీపీని వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ లోపల మెయింటైన్ చేసుకోండి. The best target వచ్చి one thirty, one forty maintain అయినా పెద్ద ప్రాబ్లం లేదు. Therefore one thirty to one thirty five to one forty మధ్య మీ అప్పర్ బీపీ టార్గెట్ని మెయింటైన్ చేసుకోండి. Second important point. So ఇప్పటిదాకా మన ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకున్నాం, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ చేసుకోవడం, టార్గెట్ ఎంత ఎస్టాబ్లిష్ చేసుకోవడం. సెకండ్ పాయింట్ గురించి తెలుసుకుందాం. సెకండ్ పాయింట్ వచ్చి డైట్.
అంటే కిడ్నీ పేషెంట్స్లో డైట్ కంట్రోల్ చాలా ఎసెన్షియల్ స్టెప్. అలాగని చెప్పి కేవలం డైట్ ఒకటే మీ డిసీజ్ యొక్క పురోగతిని డిసైడ్ చేయదు, కానీ డైట్ కంట్రోల్ అనేది ఖచ్చితంగా ఒక క్యాటలిస్ట్ లాగా మన డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ని డిసైడ్ చేసే one of the important domain. ఇందులో వచ్చిన తిరకాసు ఏంటంటే, కిడ్నీ జబ్బు వచ్చింది కాబట్టి కంప్లీట్గా ప్రోటీన్ని మానేయడం. కిడ్నీ పేషెంట్స్ ఒక రోజులో జీరో పాయింట్ సిక్స్ నుంచి జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ దాకా ప్రోటీన్ తీసుకోవచ్చు. ఎలాంటి కిడ్నీ పేషెంట్స్ అయితే టూ మచ్గా ప్రోటీన్ని కంట్రోల్ చేస్తారో, ఎలాంటి వారైతే అస్సలు ప్రోటీన్ని కంప్లీట్గా అబాండన్ చేస్తారో, అలాంటి వారు క్రియాటిన్ కంటే కూడా వేరే ఆర్గాన్స్ లోపం వల్ల ఇబ్బంది పడతారు. సో ఫ్రెండ్స్, అందరూ చేసే సెకండ్ మిస్టేక్ ప్రోటీన్ని కంప్లీట్గా అబాండన్ చేయడం. ప్రోటీన్ తగ్గించండి కానీ కంప్లీట్గా అబాండన్ చేయకండి. అంటే సీకేడీ పేషెంట్స్ ఒక రోజులో zero point six to zero point eight grams per kg per body weight. సింపుల్గా చెప్పాలంటే పప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకోవచ్చు, డైలీ ఒక ఎగ్ వైట్ తీసుకోవచ్చు, దాంతోపాటు మిగిలిన ప్రోటీన్ వనరును కూడా బ్యాలెన్స్ చేస్తూ తీసుకోవచ్చు. అంతేగాని కంప్లీట్గా ప్రోటీన్ తగ్గించడం చేయకండి. అలాగని టూ మచ్ ప్రోటీన్ కూడా తీసుకోకండి. Balance is the key. Kidney జబ్బు వచ్చాక డయాలసిస్ దాకా వెళ్లకుండా స్లోగా అవడానికి ఇంకొక most important catalyst salt. Salt గురించి అందరం చెప్తూనే ఉంటాం, కానీ సాల్ట్ తగ్గడం నిజంగా అందరికీ ఒక ఛాలెంజ్. మరి కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ స్టేజ్ దాకా వెళ్ళే స్పీడ్ని తగ్గించుకోవాలంటే డైలీ ఎంత ఉప్పు తీసుకోవాలి? డైలీ వీరు త్రీ టు ఫైవ్ గ్రామ్స్ దాకా ఉప్పు తీసుకోవాల్సి వస్తుంది. మరి కంప్లీట్గా ఉప్పు మానేయడం వల్ల అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయా? ఒక కిడ్నీ పేషెంట్ ఒక రోజులో త్రీ గ్రామ్స్ కంటే కూడా తక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. రాదర్ కంప్లీట్గా ఉప్పు మానేయడం వల్ల వేరే రకాల బ్రెయిన్ సమస్యలు వస్తూ ఉంటాయి. దీన్ని హైపోనెట్రీమియా అని అంటారు. సో డయాలసిస్ స్టేజ్కి వెళ్ళే స్పీడ్ని తగ్గించుకోవాలంటే కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్ ఒక రోజులో త్రీ టు ఫైవ్ గ్రామ్స్ దాకా ఉప్పు నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. అంతేగాని ఫైవ్ గ్రామ్స్ కన్నా ఎక్కువ తీసుకున్న ప్రాబ్లమే, త్రీ గ్రామ్స్ కన్నా తక్కువ తీసుకున్న ప్రాబ్లమే. వన్స్ అగైన్ బ్యాలెన్స్, ఆప్టిమైజేషన్ చాలా ఇంపార్టెంట్. కిడ్నీ పేషెంట్స్ డయాలసిస్ స్టేజ్కి వెళ్లకుండా చూసుకోవాల్సిన ఫోర్త్ ఇంపార్టెంట్ పాయింట్ ఈ హెర్బల్ మెడిసిన్స్ మాయలో పడకుండా ఉండడం. ఒకసారి ఒక డిసీజ్ వచ్చాక అది నాకైనా కావచ్చు, మీకైనా కావచ్చు, ఖచ్చితంగా డెస్పరేట్గా రకరకాల షార్ట్ కట్స్కి మన మనసు దారి తప్పుతూ ఉంటుంది. ఎవరో ఏదో హెర్బల్ అన్నారు కదా అనేసి దాన్ని గుడ్డిగా నమ్మి హెర్బల్ మెడిసిన్స్ని విచక్షణరహితంగా వాడకండి. ఎందుకంటే ఈ హెర్బల్ మెడిసిన్స్లో ఎస్పెషల్గా క్వాక్స్ తయారు చేసే హెర్బల్ మెడిసిన్స్లో హెవీ మెటల్స్ ఎక్కువ ఉంటాయి. ఇది మేము అనునిత్యం రకరకాలుగా వినే న్యూసే, చూసే న్యూసే. జస్ట్ ఎవరో ఏదో న్యాచురల్ అన్నారు కదా అని గుడ్డిగా అది సేఫ్ అని నమ్మకండి. ట్రీట్మెంట్ ఒక సైంటిఫిక్ ప్రాసెస్, ఒక ఇండివిజువల్ ఎక్స్పీరియన్స్ ద్వారా డిసైడ్ చేసేది కాదు. అందుకే ఇన్ని రకాల రీసెర్చ్ స్టడీసు, ఇన్ని రకాల ట్రయల్స్, ఇన్ని రకాల రెగ్యులేటరీ అథారిటీసు, ఇంతమందిని చట్టం ఒక లిమిట్లో పెట్టింది. సో కిడ్నీ పనితీరు తగ్గిన తర్వాత ఎవరో ఏదో చెప్పారు, అసలు కిడ్నీ జబ్బు ఎలా ఉంటుందో తెలియని బంధువులు ఇచ్చే సలహాలను బట్టి లేక ఫ్రెండ్స్ని ఇచ్చే సలహాలని బట్టి ఈ హెర్బల్ మెడిసిన్స్ యొక్క మాయలో పడకండి. ఈ విషయంలో ఖచ్చితంగా డిస్క్రిషన్, జడ్జిమెంట్, విచక్షణ ఉపయోగించాల్సి వస్తుంది. కిడ్నీ డిసీజ్ ఉన్నవారు డయాలసిస్ స్టేజ్కి ఫాస్ట్గా వెళ్లకుండా చేయాల్సిన ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు వాడే ప్రతి ఒక్క మెడిసిన్ని కూడా మీ నెఫ్రాలజిస్ట్కి చెప్పండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెంటల్ ట్రీట్మెంట్కి వెళ్తారు, పంటి నొప్పి ఉందనేసి డెంటిస్ట్ డాక్టర్ గారు ఒక పెయిన్ కిల్లర్ రాయొచ్చు. పాపం పెయిన్ కిల్లర్ రాయడం డెంటిస్ట్ వైపు నుంచి కరెక్టే కావచ్చు, కానీ ఒక pain killer for example aceclofenac, diclofenac ఇలాంటి పెయిన్ కిల్లర్స్ ఒక సింగిల్ ట్యాబ్లెట్ వాడినా ఒక్కొక్కసారి క్రియాటినిన్ సడన్గా మూడు రెట్లు హైక్ అవుతూ ఉంటుంది. సో ఎలాంటి కొత్త ట్యాబ్లెట్ వాడినా ఆ ట్యాబ్లెట్ని నెఫ్రాలజిస్ట్ యొక్క క్లియరెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. సో కిడ్నీ పనితీరు తగ్గిన పేషెంట్స్ అందరూ కూడా ఈ పైన చెప్పిన ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల అట్లీస్ట్ డయాలసిస్ స్టేజ్కి వెళ్ళే స్పీడ్ని ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గించుకోవచ్చు. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, ఇప్పుడిప్పుడే క్రియాటిన్ వచ్చింది, ఇంకా creatinine less than two point five ఉంది అని తెలిసిన పేషెంట్స్ అందరూ కూడా చేయాల్సింది కొన్ని రకాల ఇంపార్టెంట్ మెడిసిన్స్ మీరు వాడుతున్నారా లేదో తెలుసుకోవడం. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ మెడిసిన్స్ వచ్చి డపాగ్లిఫోజోన్ లేక ఎంపాగ్లిఫోజోన్ మందులు. ఈ మందులనే సైంటిఫిక్ పరిభాషలో ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ అని అంటారు. ఎవరికైతే ఇంకా అర్లీ స్టేజ్లో సీకేడీ ఉందో, ఎవరికైతే ఇంకా creatinine less than two point five ఉందో అలాంటి వారు ఈ ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ అంటే డపాగ్లిఫోజోన్ లేదా ఎంపాగ్లిఫోజోన్ మందులు వాడడం వల్ల డిసీజ్ వెళ్ళే speed almost thirty five percent దాకా స్లో చేసుకోవచ్చు. అలానే హై బీపీ ఉన్న పేషెంట్స్ కావచ్చు, లేక హై బీపీ అండ్ డయాబెటీస్ ఉన్న సీకేడీ పేషెంట్స్ కావచ్చు, ఇంకా వారి జబ్బు అర్లీ దశల్లో ఉంటే టెల్మిసార్టాన్, ఓల్మిసార్టాన్, రామిప్రిల్, ఎన్లాప్రిల్ అని చెప్పబడే కొన్ని రకాల ఏఆర్బీస్ లేక ఏసీ ఇన్హిబిటార్స్ అన్న మందులు వాడడం వల్ల కూడా వారి డిసీజ్ యొక్క ప్రోగ్రెషన్ని ఒక twenty five to thirty percent తగ్గించుకోవచ్చు. There four ఇంకా మీరు అర్లీ సీకేడీ స్టేజ్లో ఉంటే మీ నెఫ్రాలజిస్ట్తో ఈ రెండు రకాల మందులు ఎస్జిఎల్టీ టూ ఇన్హిబిటార్స్ కావచ్చు లేక ఏఆర్బీస్ are AC inhibitors అన్న మందుల గురించి క్లియర్గా మీ నెఫ్రాలజిస్ట్తో డిస్కస్ చేసి వాటికి మీరు ఎలిజిబుల్ కాదా తెలుసుకోండి. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితే ఈ మందులు వాడడం వల్ల డిసీజ్ వెళ్ళే స్పీడ్ని మనం కొద్దిగా స్లో డౌన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ పైన చెప్పిన ప్రికాషన్స్ని, టిప్స్ని ఫాలో అవడం వల్ల అట్లీస్ట్ మీ చేతుల్లో ఉన్న ఫ్యాక్టర్స్ని మీరు కంట్రోల్ చేసుకుని డయాలసిస్కి వెళ్ళే స్పీడ్ని కొద్ది వరకు మీరు స్లో డౌన్ చేసుకోవచ్చు.